గత 3 రోజుల క్రితం మన మహబూబ్ నగర్ పట్టణంలోని పిస్తా హౌస్కి సమీపంలో బైపాస్ రోడ్లో టీ టైమ్ షాప్లో కొంతమంది ముస్లిం సోదరులు ఇక్కడికి వచ్చి టీ తాగడం జరుగుతుంది. ఆ టీ తాగే సమయంలో వాళ్ళకు బిస్కెట్ కూడా ఇస్తారు. ఆ బిస్కెట్ ఇచ్చే పేపర్లలో ఖురాన్ యొక్క ఆయత్లు ఉన్నాయి అని ఆ ముస్లిం సోదరులు విమర్శించడం జరిగింది ఈ టీ టైం యొక్క యాజమాన్యానికి. కానీ వాస్తవానికి దాంట్లో ఉన్నవి ఖురాన్ ఆయత్లు ఎంత మాత్రము కావు. మనము ఎప్పుడైతే ఎవరికైనా విమర్శిస్తున్నాము అంటే దాని గురించి పూర్తిగా పరిశీలన జరుపుకోవాలి. ఒకవేళ మనకు చదువు రాదు అంటే ఎవరైతే చదువుకొని ఉన్నారో, ఎవరికైతే తెలుసో వాళ్ళ దగ్గరికి ఆ పేపర్లు తీసుకుపోయి మనము దాని పరిశీలన జరుపుకోవాలి. కానీ ఏదో ఒక విషయాన్ని చూసి మనము దానికి మతోన్మాదంగా రెచ్చగొట్టే ప్రయత్నం ఎంత మాత్రం కూడా చేయకూడదు. అలాగే ఈ యాజమాన్యంతో మేము సంప్రదించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్తున్నారు మాకు నిజంగా తెలియదు అది ఖురాన్ ఆయత్లు అని, ఒకవేళ తెలిసి ఉంటే మేము ఎప్పటికీ అది తీసుకునే వాళ్ళము కాము అని వాళ్ళు చెప్పారు. అయినా దాంట్లో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే దాంట్లో ఉన్నది ఖురాన్ ఆయత్లు ఎంత మాత్రము కావు, అవి కేవలం ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ మాత్రమే అని నేను సూటిగా చెప్పదలుచుకుంటున్నాను. అయితే చివరిగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటి అంటే, ఎప్పుడైతే మనము ఇతరులకు విమర్శిస్తున్నామో ఆ విమర్శకు ముందు మనం ఏం చేయాలి అంటే దాన్ని పరిశీలన జరుపుకోవాలి. కానీ ఎలాంటి పరిశీలన లేకుండా చాలామంది మీడియా మిత్రులు, అలాగే చాలామంది ఇతర ఇండివిజువల్ అకౌంట్స్లలో ఈ యొక్క వీడియోలను తీసి వాళ్ళు వైరల్ చేస్తున్నారు, వారి యొక్క బిజినెస్కి దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఖురాన్ ఆయత్ అయితే ఇతరులపై మీరు నిందించకండి అని చెప్తుందో ఆ ఖురాన్ పేరు తీసుకొనే చాలామంది ముస్లిం సోదరులు ఈ ఖురాన్ ఆయత్లే అని వాళ్ళపై నిందిస్తున్నారు. ఇది ఎంత మాత్రము సమంజసం కాదు అని నేను సూటిగా చెప్తున్నాను.
ఈ గొడవ దేనికి అయిందంటే అదే అన్న చెప్పినట్టు ఉర్దూలో రాసిండే వరకు, అంటే మేము తీసుకొచ్చే పేపర్స్ ఏదైతే చెప్పారో ఆ పేపర్స్ కూడా మేము తెచ్చింది ముస్లిం అన్న వాళ్ళ దగ్గర నుంచి. దాంట్లో ఉర్దూలో ఉంది, కానీ ఆ ఉర్దూలో కూడా నాకు చదవడానికి వచ్చింటే ఒకవేళ వాళ్ళ మతాన్ని నేను కించపరిచినట్టు నాకు ఏమన్నా అది దాంట్లో ఏదైనా తెలిసింటే నేను అది అప్పుడే నేను అన్నను క్వశ్చన్ చేసేదాన్ని, కానీ నాకు తెలియదు. అది కూడా పైన ఇంగ్లీష్లో వచ్చి కింద ఉర్దూలో వచ్చిందండి. అది చూసుకోలేదు నేను. ఇది తీసుకొచ్చిన తర్వాత థర్డ్ పండగ రోజు, పండగ నెక్స్ట్ డే రోజు ఒక అబ్బాయి ఎవరో టీ తాగడానికి వచ్చి తను ఆ వీడియో తీసుకొని అది సోషల్ మీడియాలో అంతా ఇది చేసిండు. అంటే వాళ్ళ వాళ్ళ గ్రూప్లలో పెట్టేసి ఇట్లా ఇట్లా మా మతాన్ని కించపరుస్తున్నారు, మా అదే వాళ్ళ దేవుణ్ణి అది కించపరుస్తున్నారు, అది ఇది అన్నట్టు ఏదో వీడియో రిలీజ్ చేశారు. అది next day fourth day evening వచ్చేసి పెద్ద ఒక 20 మెంబర్స్ వరకు వచ్చి అట్లా ఎట్లా అమ్మేస్తారు, మా మతాన్ని ఎందుకు ఇది చేస్తున్నారు, ఖురాన్ని ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అది ఇదని మా పని అబ్బాయి దగ్గర గొడవ పడ్డారంట. అది కాదన్నా, ఇది మాకు తెలియదు కదా, మేము తీసుకొచ్చింది కూడా ఇట్లా ముస్లిం అన్న వాళ్ళ దగ్గర నుంచే తీసుకొచ్చాము, మాకు అది తెలియదు, అది ఉర్దూ కూడా నాకు చదవడానికి రాదు, మా నుంచి ఏమైనా అయితే సారీ అన్న అది అని అన్నా. షాప్ పేరు చెప్పండి అంటే ఇంతమంది క్రౌడ్లో షాప్ పేరు గురించి ఎందుకన్నా, ఎవరన్నా ఒకరు మాట్లాడితే దానికి ఇది చేస్తాము, అందరినీ క్లియర్ చేయండి అనేవారికి సార్ వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చారు. పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళు కొంచెం మాకు సపోర్ట్ చేయడం, అంటే ఎందుకు గొడవ చేస్తున్నారు, సపోర్ట్ అంటే హిందూ ముస్లిమ్స్ ఇట్లా అంటే అట్లాంటిది ఏం లేదు, ఎందుకు గొడవ చేస్తున్నారు బిజినెస్ దగ్గర, ఏమైంది దేని గురించి అనే వరకు ఒక అబ్బాయి వీడియో తీశాడు. అక్కడే నుంచొని సార్ వాళ్ళని అందరినీ షాప్ని వీడియో తీసేవారికి ఆ ఫోన్ గుంజుకోవడం జరిగింది సార్. ఆ ఫోన్ గుంజుకొని ఆ సార్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏదో మేమే కించపరుస్తున్నట్టు, ఏదో మా మతాన్ని ఇది చేసేస్తున్నట్టు, మా కురాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నట్టు షాప్ని అంతా అన్ని మీడియాస్లో సార్, సోషల్ మీడియా అన్ని ఏదైతే ఉన్నాయో ఛానల్స్ అన్ని మీడియాస్లలో మా అంతా ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. నేను చెప్పేది ఏంటంటే నా నుంచి ఏదో తెలిసి తెలియక ఒకవేళ ఉర్దూలో ఆ పేపర్ కూడా సేల్ చేయకపోవడము, అది కూడా ఇవ్వకపోవడం తప్పు అయితే మేము దానికి సారీ చెప్తున్నాం. బట్ అమ్మింది కూడా ముస్లిమ్సే, అది కూడా మీరు గుర్తించాలి. నేను తీసుకొచ్చింది కూడా ఒక ముస్లిం అబ్బాయి దగ్గర నుంచే, షాప్ దగ్గర నుంచే. నేను అది తీసుకొచ్చి అది ఇచ్చినంత వరకు నా షాప్ని నిందించడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంకోటి హిందూ ముస్లిమ్స్ అట్లాంటిది ఏం లేదు సార్, అందరం ఒకటే, అందరం ఈడనే బతుకుతున్నాం కదా. ఇక్కడ ఉండి కూడా ఇప్పుడు ఇట్లాంటి గొడవలు పెట్టుకుంటే ఇన్ ఫ్యూచర్ నెక్స్ట్ మన పిల్లలకి ఏం చెప్పుకుంటాం సార్? ఇది కరెక్ట్ కాదు. ఇంకోటి నేనైతే కావాలని చేసింది కూడా కాదు, దాంట్లో ఉర్దూలో రాసింది. నేను నాకు తెలిసిన అన్న వాళ్ళని కూడా పోయి అడిగిన, ఒక పేపర్లో వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ గురించి రాసింది, ఒక పేపర్లో ఏందో ఈ questions answer choose the correct answer ఉంది దాంట్లో, అది క్లియర్గా ఉంది. నాకంటే చదువు రాదు ఆ ఉర్దూలో చదవడానికి, కానీ తెలిసిన ముస్లిమ్స్ అన్న వాళ్ళకైతే అందరికీ చదువు వచ్చి ఉంటుంది. అది చదివి కూడా నన్ను బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదన్న. కానీ నా నుంచి ఏదైనా మీకు తప్పుగా అనిపిస్తే మాత్రం సారీ. దీనివల్ల నాకు ఏమైనా డిస్టర్బ్, మీ వల్ల మీకు డిస్టర్బ్ అయి ఉంటే ఖచ్చితంగా దానికైతే నేను సారీ చెప్తున్నాను అన్న.
ఓకే.
ఓకే. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। महबूब नगर की बाईपास रोड पर पिस्ता हाउस के बहुत करीब टी टाइम जो रेस्टोरेंट है, यहाँ पर होने वाले इस इंसिडेंट पर मैं ये कहना चाहूँगा कि अल्लाह ताला ने कुरान मजीद में फरमाया, इक़रा बिस्मि रब्बिकल्लज़ी खलक़, पढ़ो अपने रब के नाम से जिसने पैदा किया। अगर इस आयत पर अमल करते हुए यहाँ पर जिन हमारे मुसलमान भाइयों ने आकर वो पेपर प्लेट्स पर कुछ अरबी पाकर गुस्से का इजहार किया और फिर ये बात जो है सोशल मीडिया के ऊपर लगातार फैलती चली जा रही है कि कुरान मजीद की तौहीन की गई, तो उन लोगों को ये बात साफ़ तौर पर समझनी चाहिए कि उन पेपर प्लेट्स के ऊपर जो अरबी लिखी हुई थी वो कुरान मजीद नहीं है।
ठीक है, वो अरबिक के टेक्स्ट बुक है, जिसके ऊपर अगर कोई भी इंसान गूगल लेंस के अंदर जाकर उस इमेज को अपलोड करके ट्रांसलेट कर ले तो उसे उसके जो है मीनिंग समझ में आ जाएंगे। उसमें से एक paper plate environmental studies से रिलेटेड है, दूसरी एक paper plate regional studies से रिलेटेड है और फिर तीसरी एक पेपर प्लेट के ऊपर ड्राइविंग लाइसेंस की जो है डिटेल्स है, गवर्नमेंट ऑफ तेलंगाना, ठीक है, ड्राइविंग लाइसेंस जो है डिपार्टमेंट, और फिर ड्राइविंग लाइसेंस के कुछ उसमें डिटेल्स हैं। तो अज़ीज़ साथियों, उसमें कुरान मजीद नहीं था, ये किसी यानी अरबिक की जो है हमारे सिलेबस की टेक्स्ट बुक के पेपर्स थे जो उसके अंदर प्रिंटिंग के अंदर आए और उसके ऊपर ये लोग जो अरबी लैंग्वेज को बिल्कुल नहीं जानते, उन्होंने वो पेपर प्लेट यानी बग़ैर किसी ख़याल के, यानी जैसे पेपर प्लेट्स का बंडल आता है उसमें से पेपर प्लेट निकालते हुए उन्होंने बस वो प्लेट ली, उसके अंदर बिस्किट रखे और फिर शेयर कर दिए। अज़ीज़ साथियों, इस ताल्लुक़ से दो और बातें अहम मैं कहना चाहूँगा। देखिए, हर ज़ुबान अल्लाह की ज़ुबान है। अरबी से अगरचे के मुसलमानों को बहुत ख़ास मोहब्बत होती है, मुझे भी है, ठीक है, लेकिन हमें ये समझना है कि हर ज़ुबान अल्लाह की ज़ुबान है। कुरान में अल्लाह ने कहा, वमिन आयातिही ख़ल्क़ुस समावाति वल अर्द वख्तिलाफ़ि अल्सिनतिकुम व अलवानिकुम। ठीक है, यकीनन अल्लाह की निशानियाँ हैं, ठीक है, आसमानों की तख्लीक़ में, ज़मीन की तख्लीक़ में, वख्तिलाफ़ अल्सिनतिकुम, और तुम्हारे लैंग्वेजेस के डिफरेंट होने के अंदर अल्लाह की निशानी है, अल्लाह की आयत है। ठीक है, तो हर ज़ुबान अल्लाह ही की ज़ुबान है। अल्लाह ने बात करना सिखाया, लिखना सिखाया। ठीक है, किसी भी ज़ुबान से हमें नफ़रत नहीं करना है, हर ज़ुबान से मोहब्बत करना है। और अगर ज़रा सा ये काम कर लेते तो फिर ये इतनी बड़ी मिसअंडरस्टैंडिंग नहीं फैलती। ये वीडियोस जितने वायरल होते जा रहे हैं तो फिर उतना जो लोग बग़ैर सोचे समझे बस उस न्यूज़ को मान रहे हैं, उनके अंदर गम और गुस्से की कैफियत पैदा होगी, वो अपने उस गुस्से का इजहार करेंगे। ठीक है, और फिर जब ये क्लैरिफिकेशन पहुंचेगा, है ना, दूसरी हमारी जो हिंदू कौम है उनके पास, तो उन्हें ये बात पता चल जाएगी कि ये कुरान थी ही नहीं जिसके ऊपर इतना मतलब ये एतराज़ जो है किया जा रहा है कि कुरान मजीद की जो है तौहीन की गई। वो साफ़ तौर पर समझ में आ रहा है कि वो जो है सिलेबस की जो है टेक्स्ट बुक के पेपर्स हैं। ऐसा ही एक इंसिडेंट पाकिस्तान में हुआ था 2024 में। एक ख़ातून थी, उन्होंने हलवा कैलीग्राफी के अंदर जो है अरबी में उनके ड्रेस पर जो है प्रिंटेड एक टर्किश डिज़ाइन का लिबास उन्होंने पहना हुआ था और लोगों ने समझा कि कुरान मजीद की आयात लिखी हुई हैं और लोग मारने के लिए जो है जमा हो गए थे। बड़ी मुश्किल से जो है उनकी जान बचाई गई। ये पूरे मामले का जब खुलासा हुआ तो ये बात समझ में आई कि वो सिरे से कुरान मजीद थी ही नहीं, अरबिक कैलीग्राफी के अंदर हलवा लिखा हुआ था, जिसका मतलब होता है खूबसूरत, ब्यूटीफुल, बहुत अच्छा। ठीक है, तो कुछ ऐसा ही मामला यहाँ पर हो रहा है। उन तमाम लोगों से मेरी अदबन गुजारिश है, वो भाई जिन्होंने ये एतराज़ के वीडियोस बनाए हैं, जिसमें ख़ास तौर पर ये हाईलाइट किया कि कुरान मजीद की बेअदबी हुई, वो अपने वीडियोस को रिमूव करें और फिर उस जगह पर वो इस बात को पब्लिश करें कि वो कुरान नहीं थी, वो सिर्फ अरबी टेक्स्ट बुक के कुछ जो है पेपर्स थे।